కెనరా బ్యాంక్ ద్వారా వినియోగదారులందరికీ సదుపాయాలు అందజేసేందుకే వరంగల్ రీజన్ పరిధిలో 56వ బ్రాంచ్ను ప్రారంభించడం జరిగిందని వరంగల్ రీజనల్ మేనేజర్ మాధవి అన్నారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంటపట్నంలోని కొండూరు కాంప్లెక్స్లో కెనరా బ్యాంక్ 56వ బ్రాంచ్ ప్రారంభించారు. Warangal regional manager KS Madhavi, divisional manager T Mahenderrao, branch manager Ajit bank ప్రారంభించారు. ఇక ఈ సందర్భంగా రీజనల్ మేనేజర్ మాధవి మాట్లాడుతూ మిగతా బ్యాంకుల లాగానే కెనరా బ్యాంకులో లాకర్ సిస్టంతో పాటుగా డిపాజిట్ల సౌకర్యం ఉందని, వివిధ రకాల లోన్లకు సంబంధించిన ప్రక్రియలు కూడా కెనరా బ్యాంక్ ద్వారా అందచేయడం జరుగుతుందన్నారు. జమ్మికుంట మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రాజమౌళి, వాణిజ్య వ్యాపారస్తులు బచ్చు భాస్కర్, వీరలింగం, తిరుపతి కాటన్ వాణిజ్య వ్యాపార సంఘ జిల్లా అధ్యక్షులు దొనకొండ మల్లారెడ్డి, మనోహర్రావు, ముక్కు శ్రీను, అయితే యుగేందర్, అయితే మల్లికార్జున్, రావికంటి బాబయ్య, అర్జీదారుల సంఘ అధ్యక్షులు రాజేశ్వరరావు, కె సాగర్, దొడ్డాశ్యామ్, డాక్టర్ జగదీశ్వరరావు, వాణిజ్య వ్యాపారస్తులు పాల్గొన్నారు.
పరిక్షపం దుస్మవనస్పదే స్వస్తి మే సువనస్పదే నమస్య కృష్ణదే రుద్రాయ నమో మామాహిగుంసే స్మిగసి న జీవద్ర యాదేవ శకునే సా.
ఈరోజు కెనరా బ్యాంక్ మనం ఇక్కడ జమ్మికుంటలో బ్రాంచ్ ఓపెన్ చేస్తాం. ఇది మన 51వ బ్రాంచ్. వరంగల్ రీజన్ కింద ఇది 56వ సర్వీస్ యూనిట్. బ్రాంచ్లు, సర్వీస్ యూనిట్లు ఇది 56వ యూనిట్. ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. బ్యాంక్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే first of all customer service, then business. ఇక్కడ అన్ని రకాలమైన బిజినెస్ చేయబడుతుంది. డిపాజిట్ దగ్గర నుంచి లోనింగ్ వరకు అన్నీ కూడా ఎంఎస్ఎంఈ చేస్తారు, అగ్రి చేస్తారు, తర్వాత ఎడ్యుకేషన్ లోన్, హౌసింగ్ లోన్, అన్ని రకాల సదుపాయాలు ఉంటుంది. ఈ బ్రాంచ్ ఓపెన్ చేసేటప్పుడే లాకర్స్తో పాటు ఓపెన్ చేస్తున్నాం. ఎవరికైనా కస్టమర్స్కి ఏదైనా ఎలాంటి సదుపాయాలు కావాలంటే it is like all in one branch ఇక్కడ. Thank you for very much for giving us such an opportunity here. ఈ బ్యాంక్ ఒక సదుపాయాలు ఉపయోగించుకొని అందరినీ మనం చేసుకుంటున్నాం.
జమ్మికుంటలో Canara bank government branch open చేయడం జరిగింది. ఈ బ్రాంచ్ ద్వారా ఏజీఎం మేడం మాధవ్ మేడం గారు ఇప్పుడే చెప్పారు, అన్ని రకాల సౌకర్యాలు కలగజేస్తామన్నారు. డిపాజిట్ కానీ, తర్వాత లోనింగ్ సౌకర్యం కానీ, ఏ విధమైన సౌకర్యం కావాలన్నా కూడా ఇప్పుడే లాకర్స్ కూడా ఆఫీస్ బ్యాంక్తో పాటు ఓపెన్ అయిన లాకర్స్ కూడా ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా అగ్రికల్చర్ లోన్స్ కానీ, రైతులకు కానీ, ఈ ప్రతి బ్యాంకు ఉంటేనే, బ్యాంకులు ఉంటేనే కాంపిటీషన్ ఉంటుందండి. కాంపిటీషన్ కరెక్ట్గా ఉండుకుంటూ వీళ్ళ సేవలు మరింతగా విస్తృత కెనరా బ్యాంకు వారు ప్రత్యేకంగా జమ్మికుంటలో ఇక్కడ అన్ని రకాల బిజినెస్ బాగుంటుందని ఎన్నుకొని ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేయడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ యొక్క సౌకర్యాన్ని అందరూ ఉపయోగించుకోవాలని మేము కోరుచున్నాము.